ఆరోగ్యాభిలాషులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనం పొట్ట తగ్గటానికి వేయబోయే ఆసనాలు రెండు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పై పొట్ట, కింద పొట్ట అని రెండు పొట్టలు ఉంటాయి. ఈ పొట్టలకి రెండింటికి సంబంధించి మంచి నెంబర్ 1 ఆసనాలు రెండు ఉన్నాయండి. మీరు ప్రతిరోజు రెగ్యులర్గా వేసినట్లయితే పొట్ట తగ్గడానికి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను వేయబోయేది ఉత్తాన పాదాసనం, తర్వాత నెక్స్ట్ రెండోది నౌకాసనం. ఉత్తాన పాదాసనం ఎలా వేయాలో చేసి చూపిస్తాను చూడండి. ముందు రెండు కాళ్ళు చాపుకొని రెండు చేతులు ఇరువైపులు పెట్టుకొని కాళ్ళు ఫ్రీ చేయాలండి. చేసిన తర్వాత కుడివైపు తిరిగి అలా పడుకొని రెండు చేతులు తల కింద పెట్టుకొని మనం ముందు కుడికాళ్ళు లేపి ఇలా ఎడం కాలు మీద పెట్టుకొని అదే హైట్ చూసుకొని రెండో కాళ్ళు కూడా హైట్ లేపి కాలు స్ట్రైట్గా తినపట్టాలండి. దీన్ని ఉత్తాన పాదాసనం అంటారు. ఈ ఉత్తాన పాదాసనం మనం డైలీ రెగ్యులర్గా ఉదయం సాయంకాలం చేసినట్లయితే మీకు పై పొట్ట తగ్గటానికి మంచి నెంబర్ 1 ఆసనం అని చెప్పుకోవచ్చు. మీరు వేసేటప్పుడు ఎక్కువ సమయం ఉండలేరు, అందు గురించి కొంచెం కొంచెం సమయంగా మీరు 5 సెకండ్లు కానీ 10 సెకండ్లు కానీ రోజు రోజుకి పెంచుకుంటూ వెళ్తుంటే పై పొట్ట అనేది పూర్తిగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. ఉండగలిగినంత సమయం ఉండి తర్వాత నెమ్మదిగా కాలు దించేయండి. మనం చేసేటప్పుడు ఎప్పుడు కూడా బ్రీతింగ్ ఆఫ్ చేసి చేయకూడదు, నార్మల్ బ్రీతింగ్లో ఉండాలి. అలాగని మనం ఏది తిని కూడా చేయకూడదు. ఉదయం సాయంకాలం మనం చేసినట్లయితే చక్కగా మీ పై పొట్ట అనేది తగ్గటానికి మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చేయబోయేది రెండో ఆసనం, నౌకాసనం. ఈ నౌకాసనం అనేది కూడా చూడండి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది కింద పట్టుకు బాగా ఉపయోగపడుతుంది. మీరు చూడండి, రెండు కాళ్ళు ఒకసారి లేపలేకపోతే ఒక కాళ్ళు లేపి ఇలా ఉండటానికి ప్రయత్నించండి. లేదు మేము రెండు కాళ్ళుతో చేయగలను అని అనుకుంటే రెండు కాళ్ళు కూడా ఇలా లేపి ఇలా పెట్టండి. రెండు కాళ్ళు ఆగట్లేదు అనుకుంటే చేతులు రెండు ఇలా సపోర్ట్ పెట్టి పట్టుకోండి. ఇంకా కొంచెం సీనియర్లు అయితే పర్లేదు మేము చేయగలం అనుకుంటే.